అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక సింపుల్ హెయిర్ స్టైల్ తీసుకొచ్చిన మీ దగ్గరికి. సైడ్ల నుంచి కొంచెం పైన ఉన్న హెయిర్ అంతా పైకి పెట్టేసి క్లిప్ పెట్టేసుకొని కింది నుంచి రెండు భాగాలుగా తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. ఈజీగా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత నీట్గా ఒకసారి కోమ్ చేసేసుకోవాలి. కోమ్ చేసిన తర్వాత పైన ఉన్న హెయిర్ అంతా సింపుల్ హెయిర్ స్టైల్ అండి, ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. పైనుంచి లోపలికి దూర్చేసేయాలన్నమాట పైన ఉన్న వెంట్రుకలని. తర్వాత సైడ్ నుంచి కొంచెం హెయిర్ తీసుకొని ఇటువైపు ఒక రబ్బర్ బ్యాండ్, అటువైపు ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే హెయిర్ స్టైల్ కంప్లీట్ అయిపోతుంది. పెద్దగా ఏముండదండి, చాలా ఈజీగా ఉంటుంది. కానీ వేస్తే మాత్రం లుక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూసి మీరు ట్రై చేసుకోండి. దీనికి ఏం ఎక్కువ పట్టవండి, ఒక 3 డిస్కో రబ్బర్ బ్యాండ్లు పడితే సరిపోతుంది. ఎక్కడికక్కడ ఫిక్స్ అవుతుంది అనమాట. హెయిర్ లీవ్ చేసినట్టు ఉంటుంది, పైన మాత్రం లుక్ బాగుంటుంది హెయిరు. ఇంతవరకు వేసేసుకుంటే సరిపోతుంది. పైన డెకరేషన్ ఫ్లవర్స్ అనేవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Next వీడియోలో ఇంకో హెయిర్ స్టైల్తో మీ ముందుకు వస్తాను. మీ ఆదరాభిమానాలు ఇంకా ఇంకా కావాలండి నాకు.